ఏమిలే, ఆదివారం సాయంత్రం నా కూతుర్లకి కేక్ కావాలంటే ఇటాలియన్ షాప్లోన టక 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 వెళ్తా ఉన్నా. మా గొంతు చివర అదిగో ఆ ఇటాలియన్ రెస్టారెంట్కి, ఇంటి దగ్గరే లేదు. టక టక వెళ్ళేసి వాళ్ళకి కావాల్సిన తిరామిచు అనే కేక్ కొనుక్కొని టక టక పొట్లాలు కట్టించుకొని వస్తా ఉన్నా. ఇంకా టేస్ట్ చేసి చూద్దాం. చూడు నా కూతుర్లు, ఓ నాయనో ఆనందం. రెండు డబ్బాల కేకు సూపర్గా ఉంటుంది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఆ కేకు భలే భలే బాగుంటుంది. ఆ కేకుని చూసి ఆనందమే ఆనందం. ఇంకా డబ్బాను ఓపెన్ చేసి కేకుని చూస్తూ ఉంటే చూడండి, బుడ్డ కేకు, పైనంత చాక్లెట్ క్రీము, పక్కన స్ట్రాబెర్రీ, ఆ పక్కన అట్టా హనీ మెలను, పుదీనా. అబ్బో స్వామి, ప్రజెంటేషన్ అదిరిలా. ఇంకా నా కూతుర్లు ఏం చెప్తారో కానీ ఏందో.
ఎవరైనా చాక్లెట్ని నాకుతారు ఫస్ట్? కానీ ఏయ్ కట్టింగే కట్టింగ్, అమోఘంగా ఉందే. సూపర్. అమ్మ బుడ్డ క్వీన్, బుడ్డ క్వీన్, ఆ స్నాప్చాట్ పోస్టులు మళ్ళీ ముందు నువ్వు టేస్ట్ చేసి చెప్పు. బొడవ తగ్గేదేలే.
ఇది ఒకటి హాఫ్ చేసి ఇచ్చావా?
లేదు లేదు, టూ సపరేట్, ఒకటి హాఫ్ కాదు, రెండు సపరేట్ కేక్స్. తిరామీచు కట్టింగ్ చేసిన తర్వాత మూడు లేయర్స్ కేక్ నెట్టి చూపి. ఒరే తినేసింది చూపించకుండా, టేస్ట్ అంత బాగుందే. సరే ఇంకొక పీస్ కట్ చేయి. హనీ మెలన్ ఆగాగు చూపి. త్రీ లేయర్స్ చాక్లెట్, మధ్యలో వైట్ కేక్ లాగా ఏదో కేకు, మూడు లేయర్ల విప్డ్ క్రీమా,
విప్డ్ క్రీమ్ ఇది. అను యా.
కింద చాక్లెటా? నాకేమో ప్లమ్ కేక్ లాగా కనిపిస్తుంది పైన, కానీ విప్డ్ క్రీమ్తో ఒక కేకు. అయినా సామిరంగా టేస్ట్
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇటు చూసి చెప్పు. అది పిల్లకాయలకి బాగా ఇష్టమైన ఇటాలియన్ కేక్, దీని పేరే తిరామిచు.
పెద్ద వీడియో పెట్టే దాని మీద మేము ఇటాలియన్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు దాన్ని పుదీనాతో తింటేనా అబ్బో అదిరిపోద్ది. ఇంతకుముందు ఇదే కేక్ని ఏ రెస్టారెంట్లో వీడియో తీసినప్పుడు బిత్తర బిత్తరగా తీసే ఆ పైనంతా షుగర్ పౌడర్ ఉన్నింది అనుకున్నా, కాదబ్బో స్వామి, ఆ పైన చూసారా మొత్తం చాక్లెట్టు, అదే చాక్లెట్ డార్క్ చాక్లెట్, పైనంతా కాఫీ పౌడర్ జల్లేరు, పైన కొద్దిగా చుక్కలు చుక్కలుగా జల్లేరబ్బా చక్కెర.
గుడ్ అపటీట్.
Thanks.
అది ఆ అద్భుతమైన కేకు ఈరోజు స్నాక్. సబ్స్క్రైబ్.